నేను సైదాబాద్ పిఎస్ బ్యాక్ సైడ్ ఉంటా, సైదాబాద్ కాలనీలో, ఎల్ సీ హెచ్ కాలనీలో. అయితే నా కొడుకు పేరు ఈశ్వర్, ఆవుల ఈశ్వర్. స్కూల్కి వచ్చిండు మార్నింగ్ 9 o'clockకి స్కూల్కి వచ్చిండు. నాకు ఎగ్జాక్ట్ 12:15కి ఫోన్ వచ్చింది, మీ అబ్బాయి తలకాయ పగిలిందని చెప్పి ఫోన్ వచ్చింది. అయితే స్కూల్కి వెళ్ళి అడిగితే ఏమంటున్నారంటే, పిల్లలు పిల్లలు కొట్టుకున్నారు, మీరు అంత యాస్టీ ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఎందుకు అంత హైపర్ అవుతున్నారు అంటే, మీ బాబుకి ఇట్లా అవుతే మీరు ఊరుకుంటారా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తే అతను ఏమంటున్నాడు అంటే, నేను ఏముందో ట్రీట్మెంట్ పైసలు ఇచ్చేస్తాను మీకు అని చెప్పి ఆ ప్రిన్సిపాల్ అతను అట్లా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏం చేసేది ఉంది, ఇప్పుడు ఏం చేస్తారు అది ఇది అని చెప్పి పిలిపించి వాళ్ళ వాళ్ళని ఎవరినో పిలిపించి ఒక ఇద్దరు ముగ్గురిని పిలిపించి మమ్మల్ని బయటికి పంపించినారు. దాని తర్వాత మేము మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ కావాలని అంటే టెక్నీషియన్ వస్తున్నాడు, టెక్నీషియన్ వస్తున్నాడు అని చెప్పి ఇప్పటికి 1.5 అవర్ అవుతుంది, ఇప్పటి వరకు కాలేదు. అదేం కాలేదు. చిన్న బాబు LKG చదువుకుంటాడు, వానికి 3 స్టిచెస్ పడ్డాయి, చాలా హెవీ ఇంజూర్డ్ అయింది తలకాయకి. పిల్లలు పిల్లలు కొట్టుకున్నా సరే, అది ఏది కొట్టుకున్నా సరే సీసీటీవీ ఫుటేజ్ చూసినాక తెలుస్తుంది. అయినా కానీ నేనైతే ఊరుకోను. ఇది అయితే ఈ పిల్లలది, చిన్న చిన్న పిల్లలది, రేపటి దినము రిపీట్ కావద్దని నా ఇంటెన్షన్ అంతే. మిగతాది ఏం లేదు, వాళ్ళపైన ఏదో పల్స గ్రడ్జ్ లేదు, ఏం లేదు. నా బాబుకి ఇట్లా అయింది, నా బాబుకి కరెక్ట్ ఏదున్నా నేను ప్రెస్ త్రూలా నేను సాయం అడుగుతున్నా, ప్రెస్ త్రూలా నాకు న్యాయం కావాలి అంతే.
కంప్లైంట్ అన్న, కంప్లైంట్.